పరమ పవిత్రమైనటువంటి తిరుమల పుణ్యక్షేత్రంలో ఒక ఆయన నమాజ్ చేసేటండి. ఎంత విడ్డూరం, ఎంత విచిత్రమో చూడండి. మారవలసింది ఎవరు? ఆ మతస్థులు కాదా? ఈ ఇతర మతస్థులకు ఎంతసేపు కూడా హైందవ పుణ్యక్షేత్రాల్లో ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం అనేటటువంటి ఆ ఆతృత, ఆ తాపత్రయం ఎందుకో అర్థం కాదండి. వాళ్ళ ప్రార్థనాలయాల ముందు నుండి ఊరేగింపు వెళ్ళినా కూడా సహించలేరు వీళ్ళు. అలాంటిది తిరుమల వంటి అత్యంత అతిపెద్ద పుణ్యక్షేత్రంలోకి వీళ్ళు వచ్చేసి పైగా కళ్యాణ మండపంలో వీళ్ళు నమాజ్ చేస్తారు. వీళ్ళకి ఎప్పటికి బుద్ధి వస్తుందో తెలియదండి. మొత్తం శేషాచలం అడవులన్నీ కూడా మహావిష్ణు స్వరూపములే. తిరుమల కొండ అనంటే కనుక సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమే. మహావిష్ణువు యొక్క హృదయం మీద వీళ్ళు ఉండి నమాజ్ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఎవరిని ప్రార్థిస్తున్నట్టు? వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నట్టు కాదా? అన్యమతాలకు చెందినటువంటి పుణ్యక్షేత్రాల్లో అన్యమతానికి సంబంధించినటువంటి చిహ్నాలు ఉన్నప్పుడు వీళ్ళు నమాజ్ చేయకూడదు అని చెప్పేసి వీళ్ళ మత గ్రంథాలు చెప్పటం లేదా? అయినా కూడా వీళ్ళు ఎందుకు ఈ విధమైనటువంటి మత పిచ్చిని చూపించుకుంటూ ఉన్నారు? మారవలసింది వీళ్ళు. తిరుమల ఆ యొక్క దేవస్థానం ఏదైతే ఉందో ఎంతో జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు. ఎన్నో నియమ నిబంధనలు, అక్కడక్కడ ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అసలు అన్యమతాలకు చెందినటువంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కొండ మీదకే అనుమతించకూడదు, క్రిందనే ఆపేయాలి. అలిపిరి ఏదైతే అక్కడ చెకింగ్ స్పాట్ ఉంటుందో అక్కడే ఆపేసేయాలి వాళ్ళని. అక్కడే డిక్లరేషన్ లాంటివి తీసుకోవాలి. ఏ మతం వాళ్ళు అని అక్కడే చూసి వీళ్ళు పైకి ఎక్కకుండా నిరోధించాల్సినటువంటి అవసరం ఉన్నదండి. మత సామరస్యం ఎప్పుడూ కూడా హిందువులే చూపించాలా, వీళ్ళు చూపించరా? మనకెందుకు, ఇది హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం కదా, మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ విశ్వాసాల్ని మనమెందుకు దెబ్బతీయాలి అనేటటువంటి ఆలోచన వాళ్లకు లేకపోవడం కడు శోచనీయమండి.